హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది ఏండ్లు నిండినటువంటి ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పునైతే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వీరికి పంపిణీ చేస్తామనేసి ఎన్నికల హామీలలో భాగంగా మనకు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది మనకి ఇప్పటికే డబ్బులు అయితే కొంతమందికి పడిపోయాయి. ఎవరికైతే పెండింగ్ ఉన్నదో వాళ్ళకు కూడా అయితే పడబోతున్నాయి అన్నమాట. ఈ నేపథ్యంలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా మార్గదర్శకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. మొత్తంగా మనకు పది పాయింట్లలో మనకైతే ఈ యొక్క అర్హతలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఈ పది అర్హతలు మీకు ఉంటే మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఎలిజిబుల్ అయినటువంటి వారికి మాత్రమే పదిహేను వందల రూపాయల చొప్పున నెలకి, ఒక్కొక్క నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. సో దీనికి సంబంధించి మనం మొత్తంగా ఎలా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క అర్హులని మనకు ఎలా గుర్తిస్తారు, మేము ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావో పూర్తిగా అయితే మీకు ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనుక చూస్తే ఈ యొక్క పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, మీరు ఈ పథకానికి అర్హులో కాదో కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మీరు ఈ యొక్క వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కనుక షేర్ చేస్తే చాలా రోజుల నుంచి పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు మన యొక్క అక్క చెల్లెమ్మలందరూ కూడా, వాళ్ళందరూ కూడా అయితే తెలుసుకుంటారు. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటూ మాత్రం ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్నటువంటి పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే డైరెక్ట్గా మీకైతే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే బీజేపీ గవర్నమెంటు, జనసేన పార్టీ నాయకులు. సో టోటల్గా చూస్తే కూటమి ప్రభుత్వం ఈ యొక్క మూడు కేటగిరీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా నొక్కి వక్కాణించినటువంటి స్కీమ్ ఏదైనా ఉంది అంటే అది తల్లికి వందనం, దాని తర్వాత ఆడబిడ్డ నిధి. సో మన మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారానే వాళ్ళైతే మనకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మనకైతే హామీలు ఇవ్వడం కానీ ఈ రెండు పథకాలను హైలైట్ చేయడం కానీ జరిగింది. సో గతంలో మనకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద మనకు ఎవరైతే నలభై ఐదు ఏండ్లు పైబడినటువంటి వారు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ డబ్బులు అయితే ఇచ్చేదన్నమాట. సో మనకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే గత ప్రభుత్వం అయితే ఇచ్చేది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ కూటమి సర్కార్ ఏం చెప్పిందంటే మేము ఈ పథకాలు కాదు కానీ సరికొత్తగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తాము. ఆడబిడ్డ నిధి పథకం కింద మీ కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలు ఎంతమంది ఉంటే సో అంతమందికి కూడా డైరెక్ట్గా పదిహేను వందల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పారు. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈ పథకానికి శ్రీకారం చుట్టడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పది పాయింట్లలో కొత్త మార్గదర్శకాలను అయితే రిలీజ్ చేశారు. సో కొత్త అని ఎందుకన్నానంటే ఈ స్కీమ్ కూడా కొత్తదే, సో మార్గదర్శకాలు కూడా కొత్తగానే వచ్చాయి. సో వీటికి సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే వన్ బై వన్ నేనైతే మీకు ఇక్కడ డిస్ప్లేలో కూడా అయితే వాటిని ప్లే చేస్తాను. సో అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. సో వన్ బై వన్ మనం చూసుకుంటే లబ్ధిదారులు మహిళ అయి ఉండాలి. సో మొట్టమొదటి పాయింట్ వచ్చేసి ఖచ్చితంగా మహిళ అయి ఉండాలి. అదేంటి బ్రదర్, పథకానికి అప్లై చేసుకున్న వాళ్ళందరూ మహిళలే కదా అని అనుకోవచ్చు. సో మనకు కొంతమంది ట్రాన్స్జెండర్స్ ఉంటారు. సో వీళ్ళు మాకు వర్తిస్తుందని చెప్పేసి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా అక్కడ మెన్షన్ చేసింది, లబ్ధిదారులు ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే ఆడబిడ్డ నిధి పథకానికి వాళ్ళు పక్కాగా మహిళ అయి ఉండాలి. ఇక వాళ్ళ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలి. సో అరవై సంవత్సరంలోకి వెళ్ళినటువంటి వారికి ఈ స్కీమ్ వర్తించదు. ఎందుకంటే అరవై సంవత్సరాల వారికి వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక బెనిఫిట్ అనేది ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి సో ఈ యొక్క స్కీమ్ కింద అరవై సంవత్సరాలలో మాత్రం తీసేస్తారు. సో డైరెక్ట్గా మనకు యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇక బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ కుటుంబానికి చెందిన వారై ఉండాలి. అంటే ఏం లేదండి, సింపుల్, మనకు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు ఉంటారో. సో ఈ బ్రదర్ ఇప్పుడు మాకు తెల్ల రేషన్ కార్డు ఇప్పటికిప్పుడు మేము ఎట్ట తెచ్చుకోవాలా, లాస్ట్ గవర్నమెంట్లో బ్లూ రేషన్ కార్డు ఇచ్చేసారు మాకు అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో అదేనండి మనకు వైట్ రేషన్ కార్డు అన్న. సో గతంలో మనకు white ration card, pink ration card అలా ఉండే ఉండేటివి అనమాట. కానీ ఇప్పుడు అవన్నీ తీసేసి డైరెక్ట్గా లాస్ట్ గవర్నమెంట్ అయితే ఒక రేషన్ కార్డు అయితే ఇచ్చిందనమాట. దాన్నే మనకు బీపీఎల్ రేషన్ కార్డు అంటారు. సో తర్వాత వచ్చేసి మనకు కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి మించకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ప్రభుత్వం అనేది దాదాపు ఇప్పుడు లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఒక కుటుంబం సంవత్సర నికర ఆదాయాన్ని అయితే మనకు ప్రవేశపెట్టింది. దానికి మించి మీకు రెండు లక్షలు రెండు లక్షల అరవై వేలు కనుక నికర ఆదాయం కనుక ఉంటే మీరు ఈ స్కీమ్కి అయితే అనర్హులైపోతారనమాట. సో సింపుల్ ఇంతే. లబ్ధిదారి వ్యక్తిగత బ్యాంకు ఖాతా తప్పనిసరి. సో ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మస్ట్ అండ్ should be ఉండాలి. బ్యాంక్ అకౌంట్ లేకపోతే ఈ స్కీమ్కి మీరు ఎలిజిబుల్ కాదు. తర్వాత వచ్చేసి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆధార్ కార్డుకి మీరు రేషన్ కార్డును కూడా లింక్ చేసుకుని ఉండాలి. సో ఖచ్చితంగా ఆధార్ కార్డుకి రేషన్ కార్డు అయితే లింక్ అయి ఉండాలి. సో అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి N P C I, National Payment Corporation of India, ఈ లింక్ అనేది మీరు కలిగి ఉండాలి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే వయస్సు నిర్ధారించే ధృవపత్రం, జననం సర్టిఫికేటు లేదా ఆధార్ ఉండాలి. అంటే సింపుల్ అండి, ఆధార్ కార్డు ఉంటే మన దాంట్లో ఏది సరిపోతుంది, ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఇన్ కేసు మీకు బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఇంకా ఎక్సలెంట్ అన్నమాట. ఇంకా మిమ్మల్ని గురించి వయసు గురించి క్వశ్చన్ చేసే అవకాశమే లేదు. సో ఈ రెంట్లో మీకు ఏదైనా ఉన్నా నో ప్రాబ్లం అనమాట. ఇక లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పౌర సభ్యులై ఉండాలి. అంటే ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వారసత్వం అనేది ఉండాలి. సో కొంతమంది మనకు తమిళనాడు నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి మనకు చూసుకున్నట్లయితే మనకు వచ్చి ఇక్కడ ఆంధ్రాలో అయితే ఉంటారు కదా, తెలంగాణ నుంచి కావచ్చు, యూపీ, ఎంపీ, సో ఒడిస్సా, ఇట్లాగ ఎవరైనా సరే ఉండి ఇక్కడే ఉంటే ఇక్కడే ఉన్నటువంటి వారికి ఎవరైనా పౌరసత్వం కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకు వర్తించదన్నమాట ఈ స్కీమ్ అనేది. సో ఒరిజినల్గా ఆంధ్ర నివాసి అయి ఉండాలి. తర్వాత ఈ పథకం కింద డబ్బు నేరుగా బ్యాంక్ ఖాతాకు మాత్రమే జమ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చెప్తున్నారంటే తెలియక ఈ పథకానికి సంబంధించిన డబ్బులు డైరెక్ట్గా మీకు వచ్చేసి ఎట్లా వస్తాయంటే ఆ ఇంటింటికి వచ్చేసి ప్రతి నెల పెన్షన్ ఇచ్చినట్టు పదిహేను వందల లెక్కన పంపిణీ చేస్తారంటున్నారు. అట్లా ఇవ్వరండి, డైరెక్ట్గా మీ యొక్క మీకు సంబంధించినటువంటి బ్యాంక్ ఖాతాకు మాత్రమే ఈ డబ్బులు అయితే పంపించడం జరుగుతుంది. ఇది చాలా మస్ట్ అండ్ should be అనమాట. ఇక ప్రభుత్వం నుంచి ఏదైనా ఏదైనా రకమైన ఆర్థిక సాయం అయితే పొందుండకూడదు. అంటే ఇతర పథకం కానీ ఇతర చెప్పాను కదా ఎగ్జాంపుల్, మీరు పెన్షన్ తీసుకున్నవాడు కొంతమందికి హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఉంటుంది, బాగా వినాలి. కొంతమందికి హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఉంటుంది, వాళ్ళ వయసు అనేది కేవలం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసు మధ్యలో ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చా అని చాలామంది డౌట్ రావచ్చు. సో అట్లాంటి వారికి ఈ స్కీమ్ వర్తించదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి భర్త చనిపోయిన వారు వితంతువులు ఉంటారు. సో వాళ్ళ ఏజ్ అనేది ఫిఫ్టీ నైన్ బిలోనే ఉంటారన్నమాట, అంటే నలభై ఐదు ముప్పై. సో అట్లా అట్లాగా ఎవరన్నా సరే ఉన్నా సరే వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదు. సో ఎందుకని వర్తించదంటే ఏ ఇతర ప్రభుత్వ పథకం నుండి వాళ్ళు లబ్ధిదారులై ఉండకూడదు. సో ఇత ఇతరమైనటువంటి ఏదే పథకం కింద ఆర్థిక సాయం అనేది వీళ్ళు పొందితే ఈ స్కీమ్కి ఇనెలిజిబుల్ వస్తుందన్నమాట. సింపుల్ అంతేనండి. సో ఈ యొక్క మొత్తంగా పది పాయింట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ యొక్క పది పాయింట్లను బేస్ చేసుకుని మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Adabidda Nidhi పథకాన్ని అయితే లాంచ్ అనేది చేయబోతున్నారు. సో మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి దీనికి సంబంధించినటువంటి ఇంటింటికి సర్వే అనేది స్టార్ట్ చేస్తారు. సో ఈ యొక్క సర్వే అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఈ సర్వేలో ఎవరి పేరైతే ఎలిజిబుల్ అనేది వాళ్ళంతా మెన్షన్ చేసి మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ తీస్తారు. ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు బడ్జెట్ కూడా అయితే కేటాయించింది. సో ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ కావాలనుకుంటే ఈ యొక్క చెప్పాను కదా పది పాయింట్లు, ఈ పాయింట్లలో మీరు ఎలిజిబుల్ అయితే సరిపోతుంది, ఇంకా మనకి అంతకుమించి అవసరం లేదు. సో వీటికి సంబంధించినటువంటి ఇంటింటికి సర్వేని త్వరలో చేయబోతున్నారు. సో సర్వేలో మనకు ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారు అనే దానికి సంబంధించి చూసుకుంటే సో మీకు ఆధార్ కార్డు ఉందా లేదా మొట్టమొదటిగా అడుగుతారు. తర్వాత వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఆ ఇల్లు అనేది మీకు రెంట్కు ఉంటున్నారా లేదంటే మీరు శాశ్వత మీ యొక్క సొంత గృహమా అని అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసి మూడోదిగా చూసుకున్నట్టయితే మన యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు అనేది మీకు ఉందా లేదా అనేసి మిమ్మల్ని అడుగుతారనమాట. సో రేషన్ కార్డు ఉండిన తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఏమని చెప్పి అడుగుతారు. బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చిన తర్వాత మీకు సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికేట్ ఏమైనా ఉందా అని అడుగుతారండి. సో బర్త్ సర్టిఫికేట్ ఉంటే మీరు ఇవ్వండి, లేకపోతే ఆధార్ తీసుకుంటారు, ఇంకా ప్రాబ్లం లేదు, టెన్షన్ పడద్దు. నెక్స్ట్ వచ్చేసి మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి మ్యాపింగ్ అయిందా లేదని ఒకసారి వాళ్ళు చెక్ చేసుకుంటారు. సో ఇన్ కేస్ కాకపోతే మీరైతే వెళ్ళి చేసుకోండి. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఐదు ప్రూఫ్స్ అయితే తీసుకుంటారు. అదనంగా మనకు వచ్చేసి మన దగ్గర నుంచి తీసుకునేటివి క్యాస్ట్ ఇన్కమ్ కూడా తీసుకుంటారు. సో మీరు ఏ క్యాస్ట్కు సంబంధించిన వారు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, సో మీకు ఎంత ఇన్కమ్ అనేది మీకు జనరేట్ అవుతుంది, సో మీరు ఎంత ఇన్కమ్ అనేది తీసుకున్నారు ప్రభుత్వం నుంచి కావచ్చు, బయట నుంచి కావచ్చు. సో టోటల్గా మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాదో కూడా అయితే ఒకసారి అయితే చెక్ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ సొంతంగా కారు ఉన్న వారికి కానీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు రద్దు చేస్తుంది. రేషన్ కార్డు రద్దు చేస్తే ఇంకా మనకు ఏ పథకంకి దిక్కు లేదన్నమాట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి రేషన్కి సంబంధించిన ఏదైనా వీడియో వస్తే ఖచ్చితంగా అయితే అందరూ చూడండి. మన ఛానల్లో నేను ఖచ్చితంగా రేషన్కి సంబంధించి మార్పులు చేర్పులు ఏమైనా వస్తే పెడతా ఉంటాను. ఎందుకంటే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం నీవు నిరుపేదవా లేకపోతే నీవు డబ్బులు ఉన్నవాడువా, అంటే మీరు రిచ్చా లేదంటే పూరా లేదంటే మీరు మిడిల్ క్లాసా, ఏదైనా సరే డిసైడ్ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అర్హులకు, నిజమైనటువంటి అసలైన అర్హులకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైనా సరే బెనిఫిట్ అనేది అందాలంటే మనకు ఖచ్చితంగా ప్రామాణికంగా తీసుకునేది రేషన్ కార్డు అనమాట. సో కాబట్టి రేషన్ కార్డుకి సంబంధించి ఏదైనా వీడియో వస్తే ఖచ్చితంగా చూడండి. కాబట్టి మనకి ఈ యొక్క రూల్స్ ప్రకారంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే ప్రతి నెలలో పదిహేను వందల రూపాయల చొప్పున వేస్తారనమాట. రీసెంట్లీ మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెలలో పదిహేను వందల రూపాయలు వేద్దామా లేకపోతే ఇయర్లీ పద్దెనిమిది వేల రూపాయలు వేసేద్దామా అని చెప్పేసి మంత్రివర్గంలో దానికి సంబంధించినటువంటి డిస్కషన్ అనేది చేసినప్పుడు సో రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఏం చేశారంటే క్యాబినెట్లో ఆ యొక్క క్యాబినెట్లో ఉన్నవారు కొంతమంది ఏమంటే మనకు ఎవ్రీ మంత్ వేస్తే బర్డెన్ ఉంటుంది, లేదా ఇయర్లీ వన్స్ వేస్తే మనం కొంచెం ఫండ్ అనేది కలెక్ట్ చేసుకొని ఒకసారిగా రిలీజ్ చేయొచ్చు. సో ఈ యొక్క సలహాలు అయితే ఇచ్చారనమాట. సో వీటి మీద మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రీసర్వే లాగైతే వాళ్ళైతే చేస్తున్నారన్నమాట. సో ఎప్పుడైతే ఈ యొక్క అర్హులందరినీ గుర్తిస్తారో తర్వాత మనకు ఒక నిర్ణయానికి వచ్చి ఇయర్లీ వన్స్ వేస్తారా లేదంటే మనకు ఎవ్రీ మంత్ వేస్తారనే దానికి సంబంధించి, కానీ ఖచ్చితంగా అకౌంట్లో మాత్రమే డబ్బులు వేస్తారండి. ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే దీనికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతుంది. ఫర్దర్గా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియచేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.